నిరుద్యోగ అభ్యర్థులకు గుడ్ న్యూస్. రెండు వేల ఏడు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి ఉండి వయసు పద్దెనిమిది నుండి ముప్పై ఆరు సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు తెలంగాణలో విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో ఉన్నటువంటి stenographer grade C and grade D పోస్టుల భర్తీ కోసం అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుచున్నారు. ఈ నెల పదిహేడవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ని అక్టోబర్ నవంబర్లో నిర్వహించనున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న సమయంలో మీకు వచ్చే డౌట్స్ని తెలుసుకోవడానికి టోల్ ఫ్రీ నెంబర్కు డయల్ చేయగలరు. One eight double zero three zero nine three zero six three నెంబర్కు డయల్ చేయగలరు. ఈ నోటిఫికేషన్ ద్వారా అప్రాక్సిమేట్లీ రెండు వేల ఆరు పోస్టులను భర్తీ చేస్తున్నారు. వీటికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థుల వయసు స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సి ఉద్యోగాలకైతే పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ డి ఉద్యోగాలకైతే పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్ అన్రిజర్వ్ కేటగిరీలో పది సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళు అయితే పదమూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే పదిహేను సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఈ నెల పదిహేడవ తేదీ వరకు సమయం ఇవ్వడం జరిగింది. ఎసెన్షియల్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి candidate must have passed twelfth standard లేదా equivalent examination from recognised board లేదా యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు, తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాద్ మరియు వరంగల్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్లోనూ ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారికి first computer based examination conduct చేయడం జరుగుతుంది. టూ అవర్స్ టైం ఇస్తారు. జనరల్ ఇంటెలిజెన్సీ రీజనింగ్ నుండి యాభై క్వశ్చన్స్ యాభై మార్క్స్, జనరల్ అవేర్నెస్కి సంబంధించి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కాంప్రహెన్షన్కి సంబంధించి హండ్రెడ్ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. క్వశ్చన్ పేపర్ వచ్చేసి ఆబ్జెక్ట్ టైపుల్ ఆబ్జెక్ట్ టైప్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అడుగుతారు.
ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్లో క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ప్రతి తప్పు సమాధానానికి జీరో పాయింట్ టూ ఫైవ్ మార్క్స్ని అయితే కట్ చేయడం జరుగుతుంది. మల్టిపుల్ షిఫ్ట్లో ఈ examination computer based examination conduct చేయడం జరుగుతుంది కనుక నార్మలైజేషన్ ఉంటుంది. ఈ నోటిఫికే ఈ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిన వెంటనే కీ కూడా సంబంధిత వెబ్సైట్లో వాళ్ళు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్ సిబిటి ఎగ్జామినేషన్ సంబంధించి సిలబస్ ఈ విధంగా ఉంటుంది. జనరల్ ఇంటెలిజెన్సీ రీజనింగ్ నుండి క్వశ్చన్స్ అడుగుతారు. జనరల్ అవేర్నెస్కి సంబంధించిన క్వశ్చన్స్తో పాటు ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కాంప్రహెన్షన్కి సంబంధించిన క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ఇందులో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకు స్కిల్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. స్కిల్ టెస్ట్ వచ్చేసి will be required to appear in skill test stenography. The candidate will given one dictation for ten minutes English లేదా హిందీలో ఇవ్వడం జరుగుతుంది. స్పీడ్ వచ్చేసి hundred hundred words per minute ఉంటుంది. అదేవిధంగా స్టెనోగ్రాఫర్ డీకి అయితే ఎయిటీ వర్డ్స్ పర్ మినిట్ ఉంటుంది. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ డి ఇంగ్లీష్కి యాభై నిమిషాలు టైం ఇస్తారు. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ డి హిందీకి అయితే అరవై ఐదు నిమిషాలు, స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సికి నలభై నిమిషాలు ఇంగ్లీషు, అదే హిందీ అయితే యాభై ఐదు నిమిషాలు టైం ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి స్కిల్ టెస్ట్ను రీజనల్ ఆఫీస్లో వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ రూపంలో తెలియగలరు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.